బాబు, నీ పేరే పేరు? పి వెంకటని. నీకు ఇష్టమైన హీరో ఎవరు? అలాగే నీకు అల్లు అర్జున్ ఏమన్నా దుస్తులు కొనిచ్చినాడా? అలాగే అల్లు అర్జున్ నీకు ఏమన్నా భోజనం ఏర్పాటు చేసినాడా? అల్లు అర్జున్ నీకు ఆరోగ్యం బాగాలేకపోతే ఏమన్నా చూపించినాడా? వాస్తవంగా వచ్చేసి నీకు దుస్తులు తెచ్చిచ్చింది ఎవరు? నీకు ఆరోగ్యం బాగాలేకపోతే చూసేది ఎవరు? నీకు భోజనం ఏర్పాటు చేసేది ఎవరు? నీకు నిజమైన హీరోలు ఎవరు? ఇప్పుడు అల్లు అర్జున్ కాదు, నిజమైన హీరోలు ఎవరంటే మీ తల్లిదండ్రులు. నీకు నిజమైన హీరోలు ఎవరు? కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా మీ నిజమైన హీరోలు ఎవరంటే మీ తల్లిదండ్రులు. అలాగే తల్లిదండ్రులను ప్రేమించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి విజ్ఞప్తి చేయడం జరిగింది. సభకు నమస్కారం. ఈరోజు nandhivagam విజ్ఞాన నికేతన్ పాఠశాల యందు శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఆధ్వర్యంలో హెచ్ఎం ఉపాధ్యాయ బృందం సహకారంతో చదువుల ప్రతిభ చూపిన విద్యార్థులకు బహుమతుల ప్రదానోత్సవం, అలాగే తల్లిదండ్రుల విశిష్టత, నైతిక విలువ విశిష్టతను గురించి అవగాహన సదస్సు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవంగా వచ్చేసి అమ్మ మనకు మంచినీరు లాంటిది, నాన్న గాలి లాంటి వాడు. కానీ ఈ రెండు లేకపోతే మనం లేము. కాబట్టి తల్లిదండ్రులను ప్రతి ఒక్కరు ప్రేమించాలా. ఈ రోజుల్లో వృద్ధాశ్రమంలో తల్లిదండ్రులను వదలడం చాలా బాధాకరం. కాబట్టి మీరు ఒక ప్రతి ఒక్కరు కూడా మీ తల్లిని మీ తండ్రిని ప్రేమించాలా, అలాగే క్రమశిక్షణ కలిగి ఉండాలా, అలాగే వచ్చేసి విద్యార్థి దశలో విద్యావధే పరమావధి కావాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మీ తల్లిదండ్రులతో పాటు వృద్ధులను, మీ జేజీ మీ జేజినైనా అవ్వ తాతలను కూడా మీరు ప్రేమించాలా, పెద్దలను గౌరవించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. వాస్తవంగా వచ్చేసి మనకు తల్లి మంచినీరు కనిపిస్తుంది కానీ గాలి కనపడదు. ఆక్సిజన్లా మన అభివృద్ధికి తండ్రి కూడా తోడ్పాటు అందిస్తారు. మీరు తల్లిదండ్రులను ప్రేమించాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికీ కూడా కోరడం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరు నా కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీ అందరిని అభిమానించే మీ బ్రహ్మానందచారి.
Good morning to all. My name is Aishu. I am studying eighth class. Today I will ask some questions. Please answer further. What is your favorite dish? Say answer. What is your favorite game? What is your favorite cinema?
Okay. Who is your favorite hero? Who is your favorite heroine? It's not correct. Our heroes are our parents. Parents are equal to God. We have to respect them. The mother is one heroine in our life who carries us nine months. Father is real hero for us. They make us to choose correct way in our life. They are waiting to see us in the high position. They are struggling so much to pay fees for us to study.